హాయ్ అండి, welcome to Andhra lo Tamil Ammayi. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని భగవంతుడిని కోరుకుంటూ ఈరోజు వ్లాగ్లోకి వెళ్ళిపోదామా. ఈరోజు వ్లాగ్ వచ్చి మీరు చాలా రోజుల నుంచి అడుగుతున్నారు, అక్క మీ నిత్య పూజ విధానం చూపించండి, ఎలా పూజ చేసుకుంటారు రోజు అని చెప్పేసి అడుగుతున్నారు కదా. అందువల్ల నేను నిత్యం పూజ ఎలా చేసుకుంటానో సింపుల్గా అది వీడియోలో షేర్ చేస్తాను. అది కాకుండా కొత్తగా గ్రైండర్ తీసుకున్నాను కదా, అది అన్బాక్సింగ్ కూడా చూద్దాము. అలాగే యూట్యూబ్లో సిల్వర్ బటన్ వచ్చింది కదా, చాలామంది చాలా రకాల డౌట్స్ యూట్యూబ్ గురించి అడిగారు. అలాగే మీకు యూట్యూబ్లో మీ కష్టానికి తగిన ఫలితం వస్తుందాక చెప్పండి అని చెప్పేసి అయితే అడిగారు. అన్నీ కూడా ఈ వీడియోలో మన వ్లాగ్ చూస్తూ షేర్ చేసుకుంటానండి. అలాగే ముందు నిత్య పూజ నేను ఎలా చేసుకుంటానో చూద్దాము. ఉదయం ఎప్పుడు నాకు 4, 4:30కి లెగిస్తానండి. మోస్ట్లీ 4:30కి లెగిస్తాను. 4:30కి లేచి హాల్ తుడుచుకుని తర్వాత స్నానం చేసి వచ్చినప్పటికీ నాకు 5:30, 5:15 దగ్గర అవుతుంది. 5:15 కల్లా స్నానం చేసి వచ్చేస్తే ఇంకా పూజ గదిలో దీపాలు, అలాగే మనం నీళ్ళు పెట్టుకుంటాం కదా, రాగి చెంబు, ప్రసాదం ప్లేటు, హారతి ఇచ్చేది, ఇవన్నీ కూడా తోమేస్తాను. అవన్నీ రోజు తోముతానండి. పెద్దగా ప్రాసెస్గా ఏం కాదు, విమ్ జెల్ పెట్టి తోముతాను. ఇలాగ పూజ సామాన్లు తోమడం కోసం ఒక స్క్రబ్బర్ అయితే వేరేగా ఒక బాక్స్లో ఉంటుంది, దాంతో అయితే విమ్ జెల్తో తోమేస్తాను. అన్నీ వెండివే కదండి, అందువల్ల రోజు తోమడం వల్ల విమ్ జెల్తో తోమినా శుభ్రంగా ఉంటుంది. తోమిన తర్వాత శుభ్రంగా తుడిచేసి బొట్లు పెట్టేస్తాను. రోజు దీపాలకి బొట్లు పెట్టి దీపం వెలిగించాలి. తోమి వెలిగించడం కూడా చాలా మంచిది. ఇంకా రోజు తలస్నానం చేయాలాక, మీరు రోజు తలస్నానం చేస్తారు పూజ చేసేటప్పుడు అని చెప్పి అడుగుతారు. నాకు రోజు చేయడం అలవాటు అయిపోయిందండి. ఎప్పుడో పెళ్ళైనప్పటి నుంచి అలా రోజు తలస్నానం చేయడం అలవాటు అయిపోయింది. నాకు ఒంటికి స్నానం చేసినా స్నానం చేసినట్టే ఉండదు. అందువల్ల నాకు అలవాటు మీద రోజు చేసేస్తాను. నాకు పెద్దగా ఇబ్బంది కూడా ఏమీ ఉండదండి, అలవాటు అయిపోయినందువల్ల ఏమో అందువల్ల చేసేస్తాను. రోజు చేసే పెట్టాలి అని అయితే లేదు. అందరికీ హెల్త్ పరంగా రోజు తలస్నానం చేస్తే పడదు కదండి, అలాంటప్పుడు చేయక్కర్లేదు. మీకు కుదిరినప్పుడు వారాలప్పుడు తలస్నానం చేస్తే సరిపోతుంది. ఇంకా ముందు దీపారాధన బయట తులసమ్మ దగ్గర చేసుకుంటానండి. తులసమ్మకి కొంచెం పసుపు కుంకుమ పెట్టి పువ్వులు పెట్టేసిన తర్వాత ఏకహారతి వెలిగించి ముందు దీపం వెలిగించుకుని అలాగే ధూపం కానీ అగరబత్తి కానీ వెలిగించుకుంటాను. ఒక చిన్న ఆకులో కొద్దిగా పటికి బెల్లం కానీ ఏమైనా ఖర్జూరం అలాగా ప్రసాదం ఏదైనా పెట్టుకుంటాను. ఇంతే సింపుల్గా నేను తులసమ్మ దగ్గర చేసే పూజ. ఇంకా ప్రసాదం తులసమ్మకి చూపించి హారతి ఇచ్చి దండం పెట్టుకుంటాను. ఇలా తులసమ్మ దగ్గర ముందు పూజ చేసిన తర్వాత ఇంట్లోకి వచ్చి దీపారాధన చేసుకుంటాను.
అప్పటికే ఇంకా తెల్లవారదండి, చీకటిగానే ఉంటుంది. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత లోపల ముందు అందరి దేవుళ్ళకి పువ్వులు పెట్టుకుంటాను.
ముందు పువ్వులతోటి అలంకరించుకుంటాను. ఎన్ని పువ్వులు ఉంటాయనండి, ఎక్కువ పువ్వులు ఉంటే ఎక్కువ పెట్టుకుంటాను. శుక్రవారం అలాంటప్పుడు అయితే ఎర్రని పువ్వులు దొరికితే అవి తీసుకుంటాను. పువ్వులు ఎక్కువగా పెట్టుకుంటే తృప్తిగా అనిపిస్తుంది. దొరికినప్పుడు పెట్టుకుంటాను. ఒక్కోసారి పువ్వులు లేకపోయినా పూజ చేసుకుంటాను అండి. పువ్వులు ఉంటేనే పూజ చేయాలని ఏమీ లేదు. ఒక్కోసారి దొరకదు కదా, పువ్వులు లేకపోయినా పూజ చేసుకుంటాను. ఇంకా రెండు ఒత్తుల్ని కలిపి ఒకే ఒత్తిగా వేసుకుంటాను. ముందు దీపాల్లో నూనె పోసుకుని తర్వాత రెండు ఒత్తుల్ని కలిపి ఒకే ఒత్తిగా చేసుకుని ఒత్తులు వేసుకుని దీపారాధన చేసుకుంటాను. అది కూడా ముందు ఏకహారతితోనే అన్ని దీపాలు వెలిగించుకుంటాను. ఎవరికి ఇష్టం వచ్చినట్టుగా దీపాలు వెలిగించుకోవచ్చండి. ఎన్ని దీపాలు వెలిగించాలి అని అయితే అనుకోకర్లేదు. కొంతమంది ఒకటి వెలిగిస్తారు, రెండు వెలిగిస్తారు, మూడు వెలిగిస్తారు. నాకు ఎప్పుడు 5 దీపాలు ఉంటే చూడడానికి బాగున్నట్టు ఉంటుంది. నాకు ఇష్టం అందువైతే ఎప్పుడు 5 దీపాలు వెలిగిస్తాను. ఇంకా దీపారాధన చేసిన తర్వాత శివలింగం ఉంటుంది కదండి, కొంచెం నీళ్ళు అభిషేకం చేసి ఓం నమః శివాయ అనుకుంటూ నీళ్లు పోసి దండం పెట్టుకుని ఆ నీళ్ళంతా శుభ్రంగా తీసిన తర్వాత విభూది వేసి ఓం నమః శివాయ అనుకుని తర్వాత కొంచెం గంధంతో శివలింగానికి నందీశ్వరుడికి అలంకరించుకుని తర్వాత దీపారాధన అయిపోయింది కదండి. ఇప్పుడు ధూపము కర్పూరము చూపిస్తాను. ఏదైనా ఒక నైవేద్యం పెడతాను. ఇంట్లో పళ్ళు ఉంటే పెడతాను, లేకపోతే పటికి బెల్లం చిప్స్ కానీ ఖర్జూరం కానీ ఏదైనా పెడతాను. దేవుడికి పళ్ళు నైవేద్యం అది పెట్టి చూపించిన తర్వాత ఇంకా హారతి ఇస్తానండి. హారతి కూడా నేను కర్పూరం వెలిగించను. కర్పూరం వెలిగిస్తే మనకి ఎక్కువగా మసి పట్టేసినట్టు ఉంటుందని చెప్పి ఎప్పుడు కూడా నేతిలో నానబెట్టిన ఒత్తులు ఉంటాయి, దానితోనే హారతిస్తానండి. ఇదే సింపుల్గా నేను చేసే నిత్య పూజ. ఇదంతా చేస్తున్నంతసేపు నాకు వచ్చిన మంత్రాలు చదువుతూనే ఉంటానండి. గణపతి స్తోత్రం, దుర్గా అమ్మవారిది, అలాగే సంకటహర గణేశ స్తోత్రము, చాలా స్తోత్రాలు చిన్న చిన్నవి నాకు వచ్చు. అవి చదువుతూ అలా పూజ చేసుకుంటానండి. ఇలా పూజ అంతా అయ్యేసప్పటికి దగ్గర దగ్గర అరగంట పడుతుంది. ఇంకా ఇంటి పెద్దవాళ్ళు ఉంటారు కదండి, అమ్మ నాన్న అత్తయ్య మామయ్య ఫోటో ఉంటుంది, అక్కడ కూడా లాస్ట్లో దీపం వెలిగించుకుంటాను. మొత్తం ఇదంతా అయ్యేసరికి నాకు 6 దాటిపోయిందండి. ఎప్పుడు పావు తక్కువ 6 లోపే పూజ అయిపోతుంది. ఈరోజు వీడియో తీస్తూ పూజ చేయడం వల్ల కొంచెం లేట్ అయిపోయిందండి. వీడియో తీస్తూ ఏ పని చేసినా కొంచెం లేట్ అయిపోయింది, అది వంట అయినా సరే. ఎందుకంటే వీడియో మనం ఎలా ఉందో చూసుకోవాలి, కెమెరా అడ్జస్ట్ చేసుకోవాలి, అలా ఉంటుంది కదా, అందువల్ల లేట్ అయింది. ఇంకా పూజ అయిన తర్వాత కూర్చుని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి స్తోత్రాలు చదువుకుని కొంచెం సేపు బయట నుంచున్నాను. ఆదివారం కదా, ఎవ్వరూ లేగలేదు.
నా పూజ పని అయిపోయింది. ఇంకా బయట బాగా మంచు పడుతుంది, ఎంత బాగుందని చెప్పేసి కొంచెం సేపు బయట నుంచున్నానండి. తర్వాత మా వారు కూడా లెగిశారు. ఆయన కాఫీ కలిపి ఇచ్చేసిన తర్వాత ఇంకా అన్బాక్సింగ్ చేశాను. కుక్కర్ ఒకటి తీసుకున్నానండి. గ్రైండర్ తీసుకున్నప్పుడే కుక్కరు, స్టీల్ కుక్కరు చిన్న ప్యాన్లా కావాలని తీసుకున్నాను. స్టీల్ కుక్కర్ ఆల్రెడీ ఒకటి ఉంది, కానీ కాకపోతే అది మనం వీడియో తీసినప్పుడు లోపలికి కెమెరా అయితే అది లోపలికి ఫోకస్ అవ్వట్లేదండి. కొంచెం ప్యాన్లా ఉంటే బాగుంటుంది. ఎన్ని కుక్కర్లు ఉన్నా ఒక్కోసారి హడావిడిగా పనిచేయడానికి సరిపోతుందని చిన్న కుక్కరు 3 లీటర్లు ఒకటి తీసుకున్నాను. అది 2800 పడిందండి. తర్వాత గ్రైండరు మొన్న షార్ట్స్లో చూపించాను కదా, గ్రైండర్ తీసుకున్నాను. ఇది వచ్చి ప్రీతి, బాగుందండి. సింపుల్గా స్మార్ట్గా అందంగా ఉంది, చాలా అందంగా ఉంది చూడడానికి. అలాగే చిన్నగా కూడా ఉంది, సరిపోతుందిలే, మనం 2 రోజులకు ఒకసారి పిండి గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. పెద్దగా చోటు కూడా ఆవరించినట్టు ఉండదని చెప్పేసి చిన్నదే తీసుకున్నాను. చిన్నదే అయినా కాస్ట్ మాత్రం కొంచెం ఎక్కువే, 9500 పడింది. చాలా బాగుందండి, క్యూట్గా చిన్నగా అప్పటికప్పుడు మనం గ్రైండ్ చేసుకోవచ్చు. కొద్దిగా అయినా బరువు ఎత్తడానికి కూడా చాలా సులువుగా ఉంటుంది. రాయి బరువు కానీ పైన గిన్నె బరువు కూడా బాగా తక్కువ అండి. అందుకే నేనైతే విడియంలో ఉంది, అల్ట్రాలో వేరే మోడల్ ఉంది, అది తీసుకుందాం అనుకున్నాను. అదైతే మా వారు గిన్నె ఎత్తి చూశారు, రాయి ఎత్తి చూసి ఇది కూడా వెయిట్గానే ఉంది, వద్దు తేలిగ్గా ఉంది, ఇదే తీసుకో అని చెప్పేసి ఆయనే సెలెక్ట్ చేశారండి. ఇంకా కొత్తది కదా, అన్బాక్సింగ్ చేసి కొద్దిగా పసుపు బొట్టు పెట్టి ఒకసారి మామూలుగా ఆన్ చేశానండి. ఇంకా పప్పు ఏమీ నానబెట్టలేదు, అందువల్ల మామూలుగా ఆన్ చేశాను అంతే. ఇదే గ్రైండరు విడియం తీసుకున్నారా అని చెప్పి కమెంట్లో అడిగారు. విడియమే తీసుకుందాం అనుకున్నానండి, ఇంకా దాని మీద ఇది బాగున్నట్టు అనిపించి తీసుకున్నాను. కానీ అన్నీ పెట్టేసిన తర్వాత ఇంక ఈరోజు ఏం కొందామనేసి ఆయనతో పాటు నేను కూడా మార్కెట్కి వెళ్ళాను. ఎప్పుడు చేపలు కొనాలంటే నేను వెళ్తాను. చందువా చేప తీసుకున్నాను, కొంచెం పెద్దదే తీసుకున్నానండి. మరిది గారింటికి కూర పంపుదామని చెప్పేసి కొంచెం పెద్ద చేపే తీసుకున్నాను. తీసుకొచ్చిన తర్వాత కొత్త కుక్కర్ కదండి, ఏదైనా స్వీట్ చేద్దాం ముందనేసి ఎర్ర బియ్యంతో అయితే కొద్దిగా పొంగల్ చేశాను. ఎర్ర బియ్యంతో ఇదే చేయడం ఫస్ట్, కాకపోతే అది కొలత నీళ్ళు 1కి 4 వేసాను. రైస్ మనం ముందుగా నానబెట్టుకుంటే త్వరగా ఉడుకుతుందేమో, నాకేమో ఉడకడానికి కొంచెం టైం పట్టిందండి. 1 గంట 2 గంటలు నానబెట్టేస్తే త్వరగా ఉడికిపోతుంది. ఒక గ్లాస్కి 5 గ్లాసుల వరకు పోసాను. 4 గ్లాసులు నీళ్ళు, 1 గ్లాస్ పాలు పోసి కొద్దిగా పెసరపప్పు కూడా వేసి కుక్కర్ విజిల్ పెట్టేసాను. 5-6 విజిల్ పెట్టినా అప్పటికి బాగా ఉడికిందండి. నానబెట్టేస్తే త్వరగా ఉడుకుతుంది. ఇంకా బెల్లం అది రెడీ చేసుకున్నాను. ఇది తాటి బెల్లం. చాలామంది తాటి బెల్లం మీకు ఎక్కడ దొరుకుతుందక్క, ఈ బెల్లం ఎక్కడ అమ్ముతున్నారు చెప్పండి అని చెప్పి అడుగుతున్నారు. ఆల్రెడీ నేను చెప్పాను తమిళనాడు నుంచి తెచ్చుకుంటానని. ఇక్కడెక్కడ నాకు ఇలాంటి తాటి బెల్లం అయితే దొరకలేదండి. ఇంకా పొంగల్ కూడా తీసి చూశాను, సరిగ్గా ఉడకలేదు. 3 విజిల్కి మళ్ళీ విజిల్ పెట్టేశానండి. ఇంకా ఉట్టి పొంగల్ అయితే బ్రేక్ఫాస్ట్కి ఏం తింటారని చెప్పేసి ఏదైనా బజ్జీ వేయమ్మా అన్నాడు మా చిన్న అబ్బాయి. అందుకని కొద్దిగా అరటికాయ, ఒకే ఒక్క అరటికాయ ఉందండి, వాళ్ళిద్దరే కదా నేను తినను, వాళ్ళిద్దరికీ కొద్దిగా బజ్జీ వేసి పొంగల్ చేశానండి పొద్దున్న బ్రేక్ఫాస్ట్ అయితే ఇది. ఇంకా కంటిన్యూగా మీరు నా వ్లాగ్ చూస్తూ ఉండండి, ఈరోజు నేను ఏమేం చేశానో. అలాగే పొంగల్ చేసి వాళ్ళకి అరటికాయ బజ్జీ చేసి నాకేమో ఫ్రూట్స్ జ్యూస్ చేసి ఫ్రూట్స్ కట్ చేసుకున్నానండి. మా వారు ఈరోజు ఇంట్లో ఉన్నారు కదా, కొద్దిగా ఎప్పుడైనా ఖాళీగా ఉంటే నాకు ఫ్రూట్స్ అవి కట్ చేసి పెట్టేస్తారు, జ్యూస్కి ఏమన్నా ఉంటే ఒలిచి అక్కడ పెట్టేస్తారు. అలాగే నాకు అన్నీ రెడీ చేసి ఇచ్చేసారు. అందరికీ జ్యూస్ చేసి నాకు పళ్ళు, ఒక గ్లాస్ జ్యూసు, నాదే బ్రేక్ఫాస్ట్ అయితే ఇదేనండి. ఇంకా నేను వేరే ఏమీ తినను. నేను పొంగల్ కూడా అంతలో రెడీ చేసుకున్నాను. ఇంకా తర్వాత పొంగల్ అయిన తర్వాత బజ్జీలు అవి వేసి ఇచ్చి కొద్దిగా కొబ్బరి చట్నీ చేసి మధ్యాహ్నానికి ఏమో చేపల పులుసు, చేపల ఫ్రై చేశాను. అదంతా కంటిన్యూగా చూస్తుండండి. నేను యూట్యూబ్ గురించి మీరు అడిగిన డౌట్స్ని క్లియర్ చేస్తూ ఉంటాను. అక్క వీడియోలు ఎలా అప్లోడ్ చేస్తారు చెప్పండి, వీడియో ఎడిటింగ్ గురించి చెప్పండి అని చెప్పి అడుగుతారు, యూట్యూబ్ రూల్స్ గురించి చెప్పండి అని చెప్పి అడుగుతారు, చాలా విషయాలు యూట్యూబ్ గురించి అడుగుతారండి. అలాగే మీకు మీ కష్టానికి తగిన ప్రతిఫలం యూట్యూబ్లో వస్తుందా అని చెప్పి అడుగుతారు. అదైతే చెప్తాను కానండి, యూట్యూబ్ గురించి ఏదైనా అప్లోడ్ చేయడం కానీ ఎడిటింగ్ కానీ అదైతే చెప్పడం అయితే నేనే ఒక్కొక్క వీడియో చూసుకుంటూ నేర్చుకుంటానండి. నేనే యూట్యూబ్లో వీడియోలు చూసే నేర్చుకుంటాను. చాలామంది వీడియోస్ ఉన్నాయి యూట్యూబ్లో, వీడియో ఎలా ఎడిట్ చేయాలి, ఎలా అప్లోడ్ చేయాలి, యూట్యూబ్ రూల్స్ ఏంటి అన్నీ కూడా యూట్యూబ్ సెర్చ్ చేయండి, చాలామంది వీడియోస్ పెడతారు. అది చూసే నేను ఒక్కొక్కటి నేర్చుకున్నానండి. ఫస్ట్లో అసలు నాకేమీ రాదు. ఇలా స్టార్ట్ చేసానో లేదో పెద్దబాబు కొంచెం చేస్తూ ఉండగానే వాడు కాలేజ్ స్టార్ట్ అయిపోయి వెళ్ళిపోయాడు. తర్వాత ఇంకా కొద్ది కొద్దిగా యూట్యూబ్లో వీడియోస్ చూసే నేర్చుకుని ఇంతవరకు చేయడం అయితే నేర్చుకున్నాను. అలాగే చాలా వీడియోస్ ఉన్నాయి యూట్యూబ్లో, అలా సెర్చ్ చేసి నేర్చుకోండి, క్లియర్గా బాగా అర్థమవుతుంది. బాగా చెప్పేవాళ్ళు యూట్యూబర్స్ చాలామంది ఉన్నారు, అది చూస్తూ నేర్చుకోండి. ఇంకా యూట్యూబ్లో నా కష్టానికి తగిన ప్రతిఫలం వస్తుందా అని అడిగితే, కష్టానికి తగిన ప్రతిఫలం అనేది అయితే ప్రస్తుతానికి నాకు అనిపించలేదండి. ఎందుకంటే నాకు యూట్యూబ్లో చాలా పని ఉంటుందండి. పొద్దున్న లేస్తే వీడియో తీయడం ఏంటి, ఎడిట్ చేయడము, ఇంటి పని చేసుకోవడము, ఒక్కోసారి నిద్ర తక్కువగానే ఉంటుంది, కొంచెం ఎక్కువగానే కష్టపడతాను. లాంగ్ వీడియో అయితే ఇంకా చాలా కష్టంగా ఉంటుంది. అలాగైనా చేయాలని చెప్పి చేస్తాను. కష్టానికి తగిన ప్రతిఫలం ఉంటుందా అక్క అంటే ఇప్పుడు మనకి కంటిన్యూగా ఒక జాబ్ చేస్తున్నాం, ఒకేలా శాలరీ వస్తుంది అలా ఉండదండి. యూట్యూబ్లో మనం పెట్టిన వీడియోని బట్టి, వాళ్ళు చూసిన దాన్ని బట్టి, మన వీడియోని యూట్యూబ్ ఎంతమందికి చూపించింది, అది ఎంతమంది చూశారు, చూసిన దాన్ని బట్టే మనకి దానికి తగ్గ అమౌంట్ అన్నది వస్తుంది. ఇది నెలంతా ఒకేలా రాదండి. ఏ నెలలో ఎలా వెళ్తే అలా అయితే అమౌంట్ వస్తాయి. కాకపోతే కష్టానికి తగిన ప్రతిఫలము వస్తుందా అని అడిగిన దానికైతే సమాధానం చెప్పాలంటే ఏది కూడా మొదట్లోనే మనకి పెద్దగా రావాలనుకోకూడదు కదండి. బిజినెస్ అయినా సరే, అలాగా మనకి యూట్యూబ్ అయినా సరే, ఏది స్టార్ట్ చేసినా కూడా మనం చేస్తూ ఉండగానే అది ఏదో ఒక రోజు మంచి ఫలితం ఇస్తుంది. అలాగైతే అనుకుంటూనే చేస్తూ ఉన్నాను. నాకు ముందు మీద ఒక్కొక్క స్టెప్గా ఎదుగుతుంది. ఇది ఇలాగే మంచిగా రీచ్ అవుతుందన్న నమ్మకంతోనే అలా చేస్తూ ఉన్నానండి. ఒకేసారిగా ఏ బిజినెస్ కూడా పైకి రాదు. మనకి ఇది కూడా ఒక బిజినెస్ లాంటిదే. కొంతమందికి తెలియనివి మన ద్వారాగా తెలుసుకుంటారు, కొంచెం ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది. అదేనండి యూట్యూబ్లో ఇలాంటి వీడియోస్ పెట్టడం. కొంతమందికి తెలియనివి తెలుసుకోవచ్చు. మీరు ఎంతోమంది చెప్తుంటారు కదా, మిమ్మల్ని చూసి చాలా వంటలు నేర్చుకున్నాము, పని ఎలా చేయాలో నేర్చుకున్నాము, మీ వీడియో చూస్తే చాలా రిలాక్స్గా ఉంది అని చెప్పేసి. అలాగే ఏదో ఒక విధంగా ఒక వీడియో ఉపయోగపడుతుందండి. నాకు తెలిసిన వంటలు, నేను చేసుకున్న పనే అది మీకు నచ్చి చూస్తున్నారు అంతే. దాన్ని బట్టి మాకు అందులో యూట్యూబ్లో నుంచి మాకు ఆ వీడియో వెళ్ళిన దాన్ని బట్టి రెవెన్యూ వస్తుందండి. కష్టానికి తగింది ఒకరోజు వస్తుందిలే అన్న నమ్మకంతో అయితే ఎప్పుడూ కంటిన్యూగా చేస్తూ ఉంటానండి. అది మాత్రం అందరు యూట్యూబర్స్ చేయాల్సిందండి. ప్రతి ఒక్కరు యూట్యూబ్ స్టార్ట్ చేస్తే ఎలా ఉంటుందక్క, ఎన్నాళ్ళకి మీకు రీచ్ అయింది ఇలాగా కమెంట్స్లో అడుగుతూ ఉంటారు. యూట్యూబ్ స్టార్ట్ చేసి మీరు చేయాల్సింది ముందు ఏంటంటే, యూట్యూబ్ స్టార్ట్ చేయాలి అనుకున్నప్పుడు అది ఎలా చేయాలో ముందు తెలుసుకుని చేయండి. తర్వాత దానికంటూ కొన్ని రూల్స్ ఉంటాయండి. మీకు మీ దగ్గర అంటూ ఒక టాలెంట్ ఉంటుంది కదా. ఇప్పుడు నా దగ్గర ఉన్నది నాకు వంట వచ్చు, ఇంటి పని వచ్చు, ఇది ఒకటే వచ్చండి. ఇంకా నేను పెద్దగా చదువుకోలేదని చెప్పాను కదా, అదే నాకు తెలుసు. నా దగ్గర ఉన్న టాలెంట్ అదే, అందువల్ల నేను అదే చూపిస్తున్నాను. మీరు ఛానల్ స్టార్ట్ చేయకముందు నా దగ్గర ఏమిటుంది, నా దగ్గర ఏంటి టాలెంట్, అదే నేను చేయాలి అనుకోండి. మీకు తెలియని విషయాన్ని స్టార్ట్ చేసి మీరు కన్ఫ్యూజ్ చేసుకుని దాన్ని చేశారంటే అందులో ఇబ్బంది పడాల్సి ఉంటుంది. మీ దగ్గర ఏముందో, ఎంత టాలెంట్ ఉందో, ఏ విషయం మీద ఉందో దాన్ని తెలుసుకుని ఛానల్ స్టార్ట్ చేసి పెట్టండి, తప్పకుండా రీచ్ అవుతుంది. యూట్యూబ్ అన్నది అందరూ చేయొచ్చు, వీళ్ళే చేయాలి వాళ్ళే చేయాలని లేదు. కాకపోతే ఎవరికి ఉన్న ఇంట్రెస్టు, ఎవరు ఎలాంటి కంటెంట్ని ఎంచుకుంటున్నారు, వాళ్ళు అందులో ఎంత బాగా చేయగలుగుతున్నారు అన్నదాన్ని బట్టి youtubevideo మనం ఎంత బాగా దాన్ని ఇవ్వగలుగుతున్నాం అన్నదాన్ని బట్టి యూట్యూబ్ మనల్ని ప్రమోట్ చేస్తుంది, మనకి వ్యూస్ కూడా వెళ్తాయి.
మనకి జనాలకి ఎప్పుడు నచ్చుతుందో అప్పుడు మనం రీచ్ అవ్వగలుగుతాము. అలా నచ్చేలాగా అందరికీ నచ్చేలాగా మనం వీడియోస్ చేయగలిగితే సక్సెస్ అవ్వచ్చండి.
వీడియోస్ తీస్తాము,
ఎడిట్ చేస్తాము, అప్లోడ్ చేస్తాము, అది కంటిన్యూగా చేయగలగాలి. ఒక్కోసారి యూట్యూబ్లో చాలా కష్టాలు ఉంటాయండి. ఒక్కోసారి వీడియో తీయడానికి కుదరదు, ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేయడము టైం లేకుండా అయిపోతుంది. ఎందుకంటే మనకి ఇదే ఒక్క పనే కాదు కదా, మన ఇంట్లో వేరే వేరే పనులు ఉంటాయి, ఇంకా ఎన్నో సమస్యలు ఉంటాయి. ఒక్కోసారి వీడియో తీయడానికి ఖాళీ ఉండదు, తీసిన వీడియోని ఎడిట్ చేయడానికి టైం ఉండదు. అలాగా కొన్ని ఇబ్బందులు ఉంటాయండి. అలా ఇబ్బందులన్నీ ఫేస్ చేసుకుంటూనే చాలా కష్టపడే ఇంతవరకు వచ్చానని చెప్తాను. చాలామంది దగ్గర నేను కొన్ని మాటలు కూడా పడ్డాననే చెప్పాలండి. ఎందుకంటే ఇంతకుముందు నాకు యూట్యూబ్కి ముందు చాలా ఫ్రీ టైం ఉండేదండి, చాలా ఖాళీగా ఉండేదాన్ని. అప్పుడు ఇంక ఖాళీగా ఉండి ఏం చేస్తాం, మనకి తెలిసిన వాళ్ళకి, మన రిలేటివ్స్ ఏంటి, మన చుట్టూ ఉన్న ఫ్రెండ్స్ ఏంటి, వాళ్ళందరికీ ఎక్కువసేపు ఫోన్ చేసి మాట్లాడడం, ఎలా ఉన్నారని అడగడం ఎక్కువగా చేసేదాన్ని ఖాళీగా ఉండడం వల్ల. ఇప్పుడు బాగా యూట్యూబ్లో ఉండడం వల్ల ఎప్పుడు వీడియో ఎడిటింగు ఆ పనిలోనే ఉండడం వల్ల కొంతమంది దగ్గర ఫోన్ చేయడం కానీ టైం లేకుండా ఫోన్ చేయలేకపోవడమే ఉంటుంది. కాకపోతే ఒక్కొక్కరు వేరేలా అనుకుని ఏదో చెప్తారండి. ఇంకా మనం అవన్నీ పట్టించుకోకూడదు. ఇవన్నీ పట్టించుకుంటే మనం దీని మీద మైండ్ ఉండదని చెప్పేసి అయితే వదిలేస్తానండి. నాకున్న పని నేను చూసుకుంటూ ఎప్పుడు ఇంటి పని, వీడియో చేయాలి, అప్లోడ్ చేయాలి, ఇదే మైండ్తోనే ఇంటిని మెయింటైన్ చేసుకుంటూ రన్ చేసుకుంటున్నానండి. ఏదో నాకు వచ్చిన చిన్న ఆదాయంతో ఇంట్లో హెల్ప్గా ఉంటున్నాను అన్నది నాకు చాలా తృప్తిగా ఉంటుందండి. మీ అందరి సపోర్టు, మీ కమెంట్స్, మీ ఆదరణే నన్ను ఇక్కడ వరకు ఒక సిల్వర్ ప్లే బటన్ తీసుకునేంత వరకు తీసుకొచ్చింది. ఈ సపోర్ట్తోనే నేను ఇంకా ఎదుగుతానని నమ్మకంతో అయితే వీడియోస్ చేసి మీకు కావాల్సిన కంటెంట్ని అయితే ఇస్తాను అనుకుంటున్నాను. ఓకే అండి, వీడియో లాస్ట్కి వచ్చేసాం. వీడియో నచ్చి ఉంటుంది అనుకుంటున్నాను. ఇంకా చాలా క్వశ్చన్స్ ఉన్నాయి, తర్వాత వీడియోస్లో మీకు ఆన్సర్ ఇస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వణకం.